అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు, వాటి వెనక ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఉన్నది ఉన్నట్టు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. దయచేసి ఏ ఒక్క పార్టీ వాళ్ళు, ఏ ఒక్క పార్టీ గ్రూపుల్లోనో, అంటే ఏ ఒక్క కోణంలో చూసే వాళ్ళు అయితే సబ్స్క్రిప్షన్స్ వచ్చినా అనవసరం. టు బి ఫ్రాంక్, ఓపెన్గా చెప్తున్నా, తటస్థ ఐడియాలజీ ఉన్న వాళ్ళు మాత్రమే రండి. మన రాష్ట్రాన్ని నెక్స్ట్ నాకు వయసు ఓపిక ఉన్నంతకాలం ఈ ఛానల్స్ కంటిన్యూ అవుతాయి, చెప్పుకుంటూనే ఉందాం ప్రతిరోజు కూడా. ప్రస్తుతానికైతే పాపం ముగ్గురు బిడ్డలు బీజేపీ చెంకెక్కడానికి ఢిల్లీ వెళ్ళారు. అక్కడ బీజేపీ వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గత 10 ఏళ్ళుగా ఎంతో అద్భుతంగా, అమోఘంగా, అపూర్వంగా, అనంతంగా, అఖండంగా సంకనాకిస్తున్నారు. కాబట్టి మీరు మరింత నాకించండి మా రాష్ట్రాన్ని, మాకేం అభ్యంతరం లేదు, మాకు మాత్రం మీ ఆశీర్వాదాలు ఇవ్వండి చాలు అని చెప్పడానికి, ఎవరి తరపున వాళ్ళు కొన్ని బేరాలు, డీల్స్ ఇవ్వడానికి పాపం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముగ్గురు పొలిటికల్ లీడర్స్ కూడా ఢిల్లీ వెళ్ళారు. మరి దాని మీద ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి కవరింగ్లు వాళ్ళకు ఉంటాయి, ఎవరి కవరింగ్లు ఎలా ఉన్నా, ఎవరి అభిప్రాయాలు ఎలా ఉన్నా, ఎవరి మాటలు ఎలా ఉన్నా, ఎవరి ఉన్నా సరే ఇవేమీ నేను మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ బీజేపీ అనేది మన రాష్ట్రానికి మొదటి ద్రోహి, మొదటి పాపి. మన రాష్ట్రం ఇలా ఉండడానికి కారణం 10 సంవత్సరాలైంది మనకంటూ ఒక రాజధాని లేదు. 10 సంవత్సరాలైంది మనకు జాతీయ హోదా ఇచ్చిన ప్రాజెక్టు పూర్తవ్వలేదు. 10 సంవత్సరాలైంది ఒక్క మెట్రో ట్రైన్ లేదు. ఇతర రాష్ట్రాలకు వెళ్తే చెన్నై వెళ్ళినా, పక్కనున్న తమిళనాడు వెళ్ళినా, పక్కనున్న బెంగళూరు వెళ్ళినా, లేదంటే హైదరాబాద్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మెట్రో ట్రైన్స్, మెట్రో ప్రాజెక్టులు ఉంటున్నాయి. మనకు ఎక్కడా కూడా మెట్రో లేదు. మెట్రో లేని నగరం, ఒక మంచి నగరం లేకుండా పోయింది. IT లేదు, ఏమీ లేదు. ఏం చెప్పుకున్నా సరే ఏమీ లేదు. 10 సంవత్సరాలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చదువుకోవడం, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవడం. ఎవరు చదువుకున్నా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవడమే, చెన్నైయో బెంగళూరు హైదరాబాద్ వెళ్ళిపోవడమే. ఇంకెన్నాళ్ళు ఈ కర్మ? సో దీనికి మొదటి కారణం బీజేపీ. కానీ బీజేపీ శంక ఎక్కడానికి వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారు, ఢిల్లీలో ఉన్నారు ప్రస్తుతానికి. సో అంతకుమించి నేను ఇంకేం మాట్లాడను, మాట్లాడలేను. సరే పక్కన పెడదాం. ఏడాదిలో 341 రోజులు అప్పుల్లోనే, 152 రోజులు ఓవర్ డ్రాఫ్ట్లో, ఒక్క సంవత్సరంలోనే 149 కోట్ల వడ్డీ చెల్లింపు. వైకాపా ప్రభుత్వం 2022-23 ఆర్థిక ముఖ చిత్రం కాగు తేల్చిన లెక్కలివి. అదండి, మొత్తం సంవత్సరంలో 365 రోజులు ఉంటే అందులో పాపం ఎందుకో ఒక 24 రోజులు వదిలేసి మిగిలిన 341 రోజులు కూడా అప్పుల కోసం దేహి అంటూ రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళారంట. జగన్ ప్రభుత్వం ఏడాదిలో 341 రోజులు అప్పులు చేస్తూనే ఉంది. రిజర్వ్ బ్యాంకు ఇచ్చిన రకరకాల వెసులుబాట్లు వినియోగించుకుంది. అందుకోసం ఏకంగా 149 కోట్ల మేరకు వడ్డీలు చెల్లించింది. రాష్ట్ర ప్రభుత్వం నగదు నిర్వహణ తీరు వల్ల ఇలా వడ్డీలు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొన్ని రోజులైతే రాష్ట్ర ఖజానాలో కనీస నిల్వ కూడా లేని పరిస్థితి. ప్రభుత్వ చెల్లింపులన్నీ రిజర్వ్ బ్యాంకు ద్వారానే జరుగుతాయి. 2022-23 ఆర్థిక సంవత్సరానికి సాక్షాత్తు కాగ్ తేల్చిన లెక్కలివి. ప్రభుత్వం వద్ద సొంత నిధులు లేనప్పుడు రిజర్వ్ బ్యాంకు ముందస్తుగా ప్రభుత్వం కోరినట్టు చెల్లింపులు చేస్తూ ఉంటుంది. వాటిని చేబదుళ్ళు, ప్రత్యేక డ్రాయింగ్ సదుపాయం, ఓవర్ డ్రాఫ్ట్ సౌలభ్యంగా పేర్కొంటారు. రాష్ట్ర ప్రభుత్వం వద్ద చాలినన్ని నగదు నిల్వలు లేనప్పుడు రిజర్వ్ బ్యాంకు ఇచ్చే ఇలాంటి సౌలభ్యాలన్నీ వినియోగించుకోవచ్చు. తొలుత చేబదుళ్ళు, వేస్ అండ్ మీన్స్ అడ్వాన్సులు, ఆ తర్వాత ప్రత్యేక డ్రాయింగ్ సదుపాయం కింద తాత్కాలిక అప్పు తీసుకుంటారు. ఆ తర్వాత ఓవర్ డ్రాఫ్ట్ కింద నిధులు వినియోగిస్తారు. వీటన్నింటికి వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో 1,18,039 కోట్లు ఇలా తెచ్చినవే. ఇందులో 57,066 కోట్లు ఓవర్ డ్రాఫ్ట్ రూపంలో తెచ్చారు. ఇంతకన్నా సిగ్గుమాలిన కథ ఇంకేమని చదువుతాం? మన రాష్ట్రం ఒక పక్క అప్పులు ఆదాయం పెరిగిపోతుందో అంటారు, ఒక పక్క మద్యం రేట్లు పెంచుతారు ఆదాయం కోసం, ఇంకో పక్క రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎప్పటికప్పుడు పెంచేస్తారు, మార్కెట్ విలువ పెంచేస్తారు, మార్కెట్ కాదు భూముల విలువ పెంచేస్తారు రిజిస్ట్రేషన్ రేట్లు, ఇంకో పక్క పెట్రోల్ రేట్లు ఇతర దేశంలో అన్ని రాష్ట్రాల కంటే మన దగ్గర ఎక్కువ. కానీ అప్పులు ఇంత దారుణంగా అప్పులు చేస్తున్నారు. ఏం చేస్తున్నారో అర్థం కాదు. ఈ డబ్బులన్నీ ఏం చేస్తున్నారో అర్థం కాదు. నిన్నే ఒక లెక్క చెప్పా, 4.5 లక్షల కోట్లు డీబీటీ నాన్ డీబీటీ రూపంలో ఖర్చు పెట్టారు. మరి ఇన్ని లక్షల కోట్లు అప్పులు తెచ్చారు, మిగిలిన డబ్బులన్నీ ఏమైనట్టు? కాకెత్తుకుపోయిందేమో. ఆశాలపై పోలీసుల నిర్బంధకాండ, డిమాండ్ల సాధనకు గర్జించిన కార్యకర్తలు, గంటపాటు చెన్నై కోల్కతా హైవే దిగ్బంధం, విజయవాడ ధర్నా చౌక్, మంగళగిరి ఏపీఐఐసి కార్యాలయం వద్ద ఉద్రిక్తత. 11 నుంచి లోకేష్ శంఖారావం, యువగళంలో వెల్లని నియోజకవర్గాల్లో పర్యటన, తొలి విడత ఉత్తరాంధ్రలోని 31 స్థానాల్లో నిర్వహణ, ఇచ్చాపురంలో తొలి సభ. సో నారా లోకేష్ గారు యువగళం అర్ధంతరంగా ముగించారు కదా, విశాఖపట్నం జిల్లాతో ముగించాల్సి వచ్చింది. సో విజయనగరము అండ్ శ్రీకాకుళం జిల్లాలో నారా లోకేష్ గారు వెళ్ళలేకపోయారు కాబట్టి ఆయన ఆ రెండు జిల్లాలతో ఇచ్చాపురం నుంచి శంఖారావం అనే యాత్ర చేపడతారు. పాదయాత్ర జరగని దాదాపుగా 70 నియోజకవర్గాల్లో ఈ శంఖారావం అనే యాత్ర జరగబోతోంది. పాదయాత్ర ఎక్కడెక్కడైతే జరగలేదో అటువంటి నియోజకవర్గాల్లో ఒక 70 సెలెక్ట్ చేశారంటే వాటిల్లో ఈ శంఖారావం అనే మీటింగ్ జరగబోతోంది. దీనిలో నియోజకవర్గ స్థాయి మీటింగులు జరుగుతాయి. ఆ మీటింగుల్లో కార్యకర్తలు ఉంటారు, వివిధ వర్గాల ప్రజలు ఉంటారు, వాళ్ళతో ఇంటరాక్షన్ ఉంటుంది, వాళ్ళతో మాట్లాడడం అన్నీ ఉంటాయన్నమాట. సో ఆస్తి పన్నుపై 5% అదనపు బాదుడు, స్థానిక సంస్థల పరిధిలోకే వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు, గ్రామీణ పట్టణ స్థానిక సంస్థలకు వనరుల సర్దుబాటుకు ససేమిరా, ప్రజల నుంచి ముక్కుపిండి వసూలుకైతే సరే. నాలుగవ ఆర్థిక సంఘం సిఫార్సుల్లో కొన్నింటికి ప్రభుత్వ ఆమోదం. మంచిది.
మీ పెట్టుబడి రాబడులను వేగంగా ముందుకు తీసుకెళ్ళండి. ఎల్ఐసి వారి ఇండెక్స్ ప్లస్ నెలకు ఒక కొత్త ప్లాన్ ఇస్తారండి వీళ్ళు. అన్నీ ఒకేలా ఉంటాయిలే, సరే పక్కన పెడదాం. టిడ్కో ఇళ్లపై జగన్ పిడుగు అని ఒక వార్త రాశారు. ఈ బొమ్మ చూస్తే అర్థమైపోద్ది. టిడ్కో ఇల్లు ఇవి, టిడ్కో ఇల్లు గత ప్రభుత్వం కట్టించిన టిడ్కో ఇల్లు. దానికేమో ఇప్పుడు టిడ్కో ఇల్లు ఎక్కడ చూసినా మీకు సాలిగూళ్ళు కనిపిస్తాయి, ఖచ్చితంగా సాలిగూళ్ళు కనిపిస్తాయి ఎక్కడికక్కడ కార్నర్స్లో ఎక్కడికక్కడ. సో అందుకే ఇంటి చుట్టూ సాలిగూడు వేశారు, సాలిపురుగు పెట్టిన గూడు వేశారు. అలాగే అక్కడ బ్లూ పెయింట్ వేస్తారు, అంటే వైసీపీ రంగులు వేస్తారు ఇళ్ళకి, ఇంకేం చేయలే, వైసీపీ రంగులు వేశారు. అందుకని ఆ ఇళ్ళ మీద వైసీపీ పెయింట్ పోశారు, బ్లూ కలర్ పెయింట్ పోశారు. అక్కడికి లబ్ధిదారులు వెళ్తుంటే ఆ లబ్ధిదారులు ఇక్కడ చిక్కుపోతున్నట్టు వేశారు. సో చాలా దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేశారు. చాలా సింపుల్గా టిడ్కో ఇళ్ళ విషయంలో వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్వాకాన్ని ఒక బొమ్మ రూపంలో చెప్పేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పేద ప్రజల సొంత ఇంటి కలను నిజం చేస్తాం, ఇళ్ల నిర్మాణానికి అత్యంత ప్రాధాన్యం ఇస్తాం అని ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి అరచేతిలో స్వర్గం చూపించారు. అధికారంలోకి వచ్చాక అదే చేతితో ప్రజల కంచంలో మట్టి పోశారు. బీద సాధల కోసమని గత ప్రభుత్వం చేపట్టి దాదాపుగా పూర్తి చేసిన టిడ్కో ఇళ్లను జగన్ మూలన పడేశారు. తల దాచుకోవడానికి తమకంటూ ఒక సొంత గూడు సమకూరబోతోందని సంతోషించిన లక్షలాది బడుగు జీవుల కళ్ళల్లో కారం కొట్టారు. ఈ విషయంలో ప్రభుత్వాన్ని ఎంత విమర్శించినా తక్కువే. టిడ్కో ఇళ్ల విషయంలో ప్రభుత్వాన్ని, వైసీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత విమర్శించినా తక్కువే. మళ్ళీ ఏమనంటే ఆ వైసీపీ వాళ్ళు నోర్లు వేసుకొని పడిపోతారు కింద కామెంట్లలో, ఉచ్చనీచాలు, మానవత్వం మరిచి కామెంట్స్ చేస్తున్నారు ఈ మధ్య కొంతమంది వెధవలు. ఏం చేస్తాం? నేను చెప్పేది అబద్ధమైతే చెప్పండి అని నేను అంటున్నాను. నేను చెప్పేది ఫేక్ అయితే ఓపెన్గా చెప్పండి, ఇదిగో నువ్వు పలానా ఫేక్ చెప్పావు, పలానా అబద్ధం చెప్పావు అని చెప్పండి, కింద కామెంట్ చేయండి. ఇమీడియట్గా నా ఛానల్ క్లోజ్ చేసి నేను వేరే పని చేసుకుంటా అని పదే పదే చెప్తున్నా. ఊరికూరికే కామెంట్లు చేస్తారు, ఊరికూరికే తిడతారు, వెళ్ళిపోతారు. పాపం దానివలన మన ఫాలోవర్స్, నిజంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, ఫాలో అవుతున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. నిన్న మన ఛానల్ సబ్స్క్రైబర్ ఒక సోదరి మెసేజ్ పెట్టారు, మీ ఛానల్లో కామెంట్స్ మరీ దారుణంగా వల్గర్గా కామెంట్ చేస్తున్నారు వాళ్ళు, ఒక పార్టీ వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, చూసుకోండి, కొంచెం ఇబ్బందికరంగా ఉంది, వాళ్ళకి ఏదో సమాధానం చెప్పండి, వాళ్ళ మీద వీడియో చేయండి అన్నారు. ఏం చేస్తాను, ఒక వీడియో చేస్తా, అయినా ఆగుతారా? ఆ వీడియో వరకు ఆగుతారు, మళ్ళీ నెక్స్ట్ నుంచి మొదలవుతాయి. సో నేను మానేస్తే పూర్తిగా మానేయాలి తప్ప ఇలా ఒక వర్గాన్ని శత్రువులుగా మార్చుకొని అలా చేయలేను. కానీ తప్పదు, తప్పనిసరి పరిస్థితుల్లో. ఇప్పుడు తప్పులు జరుగుతున్నాయి, తప్పులు జరిగినప్పుడు మాట్లాడకుండా ఉండలేను కదా. ఇప్పుడు తప్పులు జరుగుతున్నప్పుడు, ఇప్పుడు టిడ్కో ఇల్లు ఉంది, టిడ్కో ఇల్లు విషయంలో పాపమే అది పూర్తిగా.
ఇల్లు కట్టేశారు, 90% వర్క్స్ పూర్తయిపోయాయి. ఒక్క 10% పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇచ్చేస్తే చాలు, వాళ్ళు హాయిగా కాపురాలు పెట్టుకుంటారు, ఉంటారు దానిలో. కానీ అది చేయలే, ఆ పని చేయలే. ఎందుకు చేయలేదో అర్థం కాదు. 2019లో అధికారంలోకి వచ్చారు, 2019 మేలో అధికారంలోకి వచ్చారు, 2019 సెప్టెంబర్ కల్లా మొత్తం టిడ్కో ఇళ్ళన్నీ లబ్ధిదారులకు ఇచ్చేయచ్చు, పెద్దగా డబ్బులు ఖర్చులు కూడా లేకుండా. కానీ అరచేతిలో స్వర్గం చూపించి మాయ మాటలు చెప్పి చివరికి ఆ టిడ్కో ఇళ్ళను నాశనం చేసి పడేశారు. టిడ్కో ఇళ్ళు ఎంత నాశనం అయ్యాయో మీకు తెలియాలంటే ఏలూరులో పోనంగి, ఆ చేటపర్రు రోడ్లో పోనంగి వైఎస్ఆర్ కాలనీ అటువైపు కట్టారు చూడండి ఎంత దారుణంగా ఉంటాయి. Not only Eluru, చాలా ఊర్లో శిథిలమైపోయాయి ఇల్లు, చాలా దారుణంగా ఉన్నాయి. అది చూసిన ప్రతిసారి వైసీపీ మీద విపరీతమైన కోపం వస్తుంది. కానీ ఏం చేస్తాం చెప్పండి? దరిద్రం తగులుకుంటే, దరిద్రం నెత్తి మీద డ్యాన్స్ చేస్తుంటే ఎవరు ఏం చేయలేరు. పోలవరం తొలి దశ తాజా గడువు 2026 మార్చి. మాస్టరు నేను ఎప్పుడో చెప్పాను 2029కి కూడా పూర్తి అవ్వదు అని. 2029 నాటికి కూడా పోలవరం పూర్తి అవ్వదు, నోట్ my words. 17 ప్రభుత్వ వైద్య కళాశాలలకు వైఎస్ పేరు, కేంద్రం నిధులు ఇచ్చే 3 కళాశాలలకు అదే నామం. సొంత ఆస్తుల్లా తన లేదా తండ్రి పేరు పెడుతున్న జగన్. మరి రాజకీయం అంతే. ఇప్పుడు ఎన్టీఆర్ గారి పేరు పెడతారు, ఆయన పేరు ఏ హోదాతో పెడతారు? మాజీ ముఖ్యమంత్రి అని పెడతారు. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మాజీ ముఖ్యమంత్రిగా, అందుకనే ఆయన పేరు పెడుతున్నారు. సో అంతకుమించి మనం ఇంకేం చేయలేం. మరో 100 రోజుల్లో రాష్ట్రంలో రామరాజ్యం, తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు. రామరాజ్యం అని మీరే చెప్పుకోవాలి. ఆశాలపై పోలీసుల నిర్బంధకాండ. పాపం ఆశా కార్యకర్తలు హైవే మీద ఉంటే వాళ్ళ మీద పోలీసులు జులుం ప్రదర్శించి ఈడ్చుకెళ్ళిపోయారు చూడండి. ఒక కార్యకర్తను ఈడ్చుకెళ్తున్న పోలీసులు, ఆశా కార్యకర్తలు. ప్రభుత్వం రావడంలో ఆశా కార్యకర్తలు, అంగన్వాడీల పాత్ర చాలా కీలకం. కానీ వాళ్ళని కూడా రోడ్ల మీద ఈడ్చుకెళ్ళిపోతున్నారు ఎక్కడికక్కడ. నా పరిస్థితి ఎలా ఉంటే మిగతా వాళ్ళ సంగతి ఏంటో వైకాపా ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి వ్యాఖ్యలు. ఓకే. ముగ్గురు సమాచార కమిషనర్ల ఎంపిక, సమావేశానికి చంద్రబాబు దూరం. ఓకే. ఆస్తి పన్నుపై 5% అదనపు బోధుడు. నాలుగవ ఆర్థిక సంఘం సిఫార్సుల్లో కొన్నింటికి ప్రభుత్వం ఆమోదం. మొత్తానికి ఆస్తి పన్నుని ఒక 5% పెంచారంట. ఆస్తి పన్ను ఈ 2019లో ఒక 500 కట్టినోడు ఇప్పుడు 1500 2000 కడుతున్నారు ఆస్తి పన్ను. Not only ఆస్తి పన్ను, కరెంటు బిల్లులు కూడా అంతే. 2019 నాటికి 500 కట్టే మధ్యతరగతి పేద ఇల్లు ఇప్పుడు 1500 2000 కరెంటు బిల్లు కడుతున్నారు. ఎవరో పాపం చేస్తే ఎవరో శాపం అనుభవిస్తున్నారు అనమాట మన రాష్ట్రంలో. అమరావతి గెలుస్తుంది, నిలుస్తుంది. మహిళా పాడి రైతుల సమావేశంలో నారా భువనేశ్వరి.
ఓకే, కోడికత్తి కేసులో సీనుకి బెయిలు మంచిది. నిన్నే చెప్పుకున్నాం వీడియో, వ్యవస్థలు బతికున్నాయనిపించింది. ఆ కేసులో శ్రీనివాసరావుకి బెయిల్ రావడం, అమ్మయ్య మన దేశంలో వ్యవస్థలు బతికే ఉన్నాయి, ఎంతో కొంత కొన ఊపిరితో అయినా ఉన్నాయి అనిపించింది. ఇన్ని సంవత్సరాలు పాపం జైల్లో ఉన్నాడు అతను, చేసిన ఒక చిన్న నేరానికి. ప్రతిపక్షాన్ని వేధించినందుకు పదోన్నతులు. చంద్రబాబు లోకేష్పై కేసులు పెట్టి దర్యాప్తు చేసిన అధికారులకు యాక్సెలరేటెడ్ పదోన్నతులకు రంగం సిద్ధం. తెదేపా అధినేత చంద్రబాబు, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సహా పలువురిపై కేసులు బనాయించి వేధించడంలో కీలకంగా వ్యవహరించిన సిట్ డిఎస్పీల విట్టల విజయభాస్కర్, ఇన్స్పెక్టర్ ఎండ్ల శ్రీనివాసన్కు అడ్డదారిలో పదోన్నతులు కల్పించేందుకు జగన్ ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు, నైపుణ్యాభివృద్ధి, ఫైబర్ గ్రిడ్, అసైన్డ్ భూముల వివిధ కేసుల్లో రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, వైకాపా ముఖ్యులు చెప్పిన వాటికల్లా తలాడించి రాజకీయ కక్ష సాధింపు చర్యలను అమలు చేసినందుకు ప్రతిఫలంగా సీనియారిటీని పక్కన పెట్టి మరీ వారికి పదోన్నతులు ఇస్తున్నారంట. ఓకే, జగన్ పులి కాదు, ఆంధ్ర రాష్ట్ర ద్రోహి, ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల ధ్వజం. జగనన్నను పులి సింహం అంటూ అధికార పార్టీ వాళ్ళు పొగుడుతున్నారు. ఆయన ఎవరికి పులి, ఎవరికి సింహం? సాక్షి పత్రికకు పులా, సోషల్ మీడియాకు సింహమా? ఓసారి మీ పంజా భాజపాపై విప్పండి, దమ్ముంటే గాండ్రించండి. మీరు పులి సింహం కాదు, ఆంధ్ర రాష్ట్ర ద్రోహి. మీరు రాష్ట్రాన్ని ఏం ఉద్ధరించారు? సొంత ఆడబిడ్డను మీ అనుచరులతో బూతులు తిట్టించి బజారుకు లాగుతున్నారు. వైకాపాకు వ్యక్తిగత దోషణలు చేయడం తప్ప రాష్ట్ర ప్రయోజనాలను సాధించడం సాధ్యం కాదు. వైకాపా ప్రభుత్వం మద్యం వ్యాపారాన్ని తన గుప్పిట్లో పెట్టుకుంది. ప్రస్తుతం భూ కబ్జాలకు పాల్పడే చట్టాలను తేవాలని అనుకుంటోంది అని మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని మొత్తానికి షర్మిల గారు చాలా ఘాటుగా ధాటిగా వైసీపీని విమర్శించారు. సో సజ్జల రామకృష్ణారెడ్డి గారు షర్మిల అద్దెమైకు ఆమె మాటలకు మనం స్పందించాల్సిన అవసరం లేదు, కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నారు. కానీ ఫస్ట్ డేనే కౌంటర్ ఇచ్చారు. ఇండియా టుడే సర్వే ఒకటే వేశారు. నిన్న ఇండియా టుడే సర్వే వచ్చింది కదా, ఆ సర్వేను కూడా ఈనాడులో వేశారు. ఎస్జిటి పోస్టులకు బీఈడీ వారు అర్హులే, సుప్రీం తీర్పు ఉన్న ఎస్ఈటిఈ స్పష్టత ఇవ్వలేదని అనుమతి, రిజర్వ్డ్ అభ్యర్థులకు డిగ్రీ అర్హత మార్కుల్లో అయోమయం, ఇవన్నీ రాసుకొచ్చారు. సభా సమయం అంటే సభ గురించి మేమేం మాట్లాడడం. అన్నకు అవినీతి ఇందు భోజనం కుంభకోణంపై 2013లోనే సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు. 10 ఏళ్లలో 234 వాయిదాలు తీసుకున్న గనులు, ఈడీ కేసులోనూ 161 సార్లు వాయిదాలు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో పాత కేసులన్నీ కూడా ఈనాడులో మళ్ళీ రోజుకో సబ్జెక్ట్ మీద రాస్తున్నారు. వెలికొండంత ఆగ్రహం. కలెక్టర్లు మీరు దొరికిపోతారు. నిన్న జనసేన నేత మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు.
కలెక్టర్లు మీరు దొరికిపోతారు, ఇసుక అక్రమాల్లో కలెక్టర్లు దొరికిపోయే అవకాశం ఉంది. ఒకవేళ రాష్ట్రంలో జరుగుతున్న ఇసుక అక్రమాల మీద దర్యాప్తు జరిగితే కలెక్టర్లే ముందు దొరికిపోతారు. ఇసుక విధానాన్ని పదే పదే మారుస్తున్నది కూడా అందుకే కారణం, అందులో ఎంతో అక్రమాలు జరుగుతున్నాయని వల్లభనేని బాలశౌరి గారు చాలా క్లియర్గా చెప్పారనమాట. రాష్ట్రంలో ఇసుక, ఇదిగోండి, కలెక్టర్లు మీరు దొరికిపోతారు, అత్యాధునిక సాంకేతికతతో ఇసుక అక్రమాలు నిగ్గు తేలుస్తాం, తమిళనాడులో ఆధారాలు సేకరించి కేసులు పెట్టిన ఈడీ, రాష్ట్రంలోనూ త్వరలో 10 మంది కలెక్టర్లపై ఈడీ విచారణ, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అక్రమాలపై విచారణ సంస్థలకు ఆధారాలు ఇస్తా, గుంటూరులో విలేకరులతో ఎంపీ బాలశౌరి వెల్లడి. మొత్తానికి రాష్ట్రంలో ఇసుక కుంభకోణానికి సంబంధించిన పూర్తి సమాచారం తమ దగ్గర ఉందని, అత్యాధునిక సాంకేతికత ఆధారంగా అక్రమంగా ఎంత తవ్వారో తెలుసుకోవచ్చని జనసేన నాయకుడు మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి తెలిపారు. దీనిలో త్వరలో కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు దృష్టి సారిస్తాయని, 10 మంది కలెక్టర్లపై ఈడీ విచారణ చేసే అవకాశం ఉందని చెప్పారు. కలెక్టర్లకి, ఎస్పీలకి వాళ్ళు బ్యూరోక్రసీ అధికారులు, వాళ్ళు కూడా వీళ్ళు చెప్పిన దానికంతా తలూపి ఇదిగో కేసుల్లో ఇరుక్కుంటారు పాపం. షిరిడి సాయికి అడ్డగోలుగా కాంట్రాక్టులు, అలాగే షిరిడి సాయి సంస్థ అక్రమాల మీద కూడా కేంద్ర సంస్థలకి ఆధారాలు ఇస్తారంట వల్లభనేని బాలశౌరి గారు. సో ఏమిస్తారో చూద్దాం. తర్వాత సాక్షి, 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 మనందరి మనస్సాక్షి, మనందరినీ గుండెలను పిండేసే వార్తలు రాసే సాక్షి, మన హృదయ లయకు సాక్షి. సో సాక్షి పత్రికని ఇప్పుడు చదువుదాం. దొరికారు దొంగలు. A1 Chandrababu, A2 Narayana, A3 Lingamaneni, A4 Lokesh. బా ఎంత ఆనందమో. A1 Chandrababu అని సాక్షి రాసినప్పుడు ఆ సాక్షిలో చాలామందికి, ఆ వైసీపీ అభిమానులు చాలామందికి గూస్ బంప్స్ వస్తాయి. ఎందుకంటే A1కి సాక్షికి పెద్ద లింక్ ఉంది, A1కి సాక్షికి ఒక మంచి సంబంధం ఉంది. సో అందుకనే ఆ పత్రికలో A1 Chandrababu, A1 Ramoji, A1 Radhakrishna, A1 పలానా టీడీపీ వాళ్ళు అని రాయడంలో ఉన్న ఆనందం ఇంకెక్కడా ఉండదు. ఇంకొక వారం రోజులు భోజనం చేయక్కర్లా, నీళ్లు తాగక్కర్లా, ఊపిరి కూడా పీల్చుకోక్కర్లా. ఆ రాతలో A1 Chandrababu అని రాస్తే అమ్మయ్యా సాటిస్ఫై. సో అది రాయాలని తపన, అది రాయాలని కోరిక. ఎందుకంటే A1కి సాక్షికి ఉన్న లింక్ అటువంటిది. సో అందుకే ఈ ఐఆర్ఆర్ కుంభకోణం కేసులో సిఐడి దూకుడు, ఏసీబీ న్యాయస్థానంలో ఛార్జ్షీట్ దాఖలు, కన్సల్టెన్సీ ముసుగులో భూదోపిడీ, తద్వారా పచ్చముట భూముల విలువ అమాంతం పెంపు, 2000 కోట్లకు పైగా దోపిడీ, క్విడ్ ప్రో కో కింద హెరిటేజ్కు భూములు, చంద్రబాబుకు కరకట్ట బంగ్లా, బినామీల పేరిట భూములు పొందిన నారాయణ, పవన్కు భూ ప్యాకేజీ అని చెప్పుకొచ్చారనమాట, రాసుకొచ్చారు. సో ఇది నమ్మిన వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు.
ఎవరిష్టం వాళ్ళది. ఆ అప్పులు అంటగట్టినవే. అసెంబ్లీ సాక్షిగా కుండబద్దలు కొట్టిన కాగ్ నివేదిక. ఏపీ నెత్తిన 2,57,000 కోట్లు, 57,612 కోట్ల రుణభారం మోపిన టీడీపీ సర్కారు. సో టీడీపీ సర్కారు 2,57,612 కోట్లు అప్పు చేస్తే ఇప్పుడు మన అప్పు ఎంత ఉంది? ప్రతిపక్షాల లెక్క ప్రకారం 10 లక్షల కోట్లకు పైగా ఉంది. మీ లెక్క ప్రకారం 8 లక్షల కోట్ల పైగా ఉంది. మరి మిగిలిన అప్పు ఎవరు చేశారు అనేది అదే కాకులో గద్దలో చేస్తాయి, మనం చేయం. తర్వాత ఏపీలోనే వెలుగులు. విభజన తర్వాత తెలంగాణకు విద్యుత్ సరఫరా చేసింది మన రాష్ట్రమే. ఆ బకాయిలను ఇప్పటి వరకు ఇవ్వలేదు. అది తెలంగాణకు విద్యుత్ సరఫరా చేసింది విభజన తర్వాత టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఈ గవర్నమెంట్ కాదు. ఈ గవర్నమెంట్లో విద్యుత్ సరిగ్గా లేదు, విద్యుత్ రంగాన్ని నాశనం చేసింది. నేడు ప్రధానితో సీఎం జగన్ భేటీ, ఏపీకి రావాల్సిన నిధులు అభివృద్ధిపై చర్చ. సో ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రిని నరేంద్ర మోదీ గారు మెడలు వంచడానికి కేంద్రం వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు. సో ఈరోజే మెడలు వంచబోతున్నారు. మెడలు వంచి పోలవరం ప్రాజెక్టుకు డబ్బులు సంచులు, అలాగే రాష్ట్రానికి కావాల్సిన నిధులు సంచులు పట్టుకొని వచ్చేస్తారు. సో అది. అలాగే వైఎస్ఆర్సీపీ రాజ్యసభ అభ్యర్థుల ఖరారు. అభ్యర్థులుగా గొల్లబాబురావు, వైవి సుబ్బారెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు కృతజ్ఞతలు తెలిపిన అభ్యర్థులు. సో సామాజిక న్యాయం, వైసీపీ సామాజిక న్యాయం ఇది. ఒక ఎస్సీ ఇద్దరు రెడ్లు, మూడు పదవులు ఉంటే ఒక ఎస్సీ ఇద్దరు రెడ్లు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక రాజ్యసభ సభ్యత్వం ఎవరెవరికి ఎలా ఇచ్చారో మనం చెప్పుకుందాం, మళ్ళీ ఒక మంచి వీడియో చేద్దాం. తర్వాత అంతా సిద్ధం. టెట్ 2024కు తొలి రోజే 10,000 దరఖాస్తులు. సోమవారం డిఎస్సి నోటిఫికేషన్, షెడ్యూల్ ప్రకారమే నిర్వహణ, ఆటంకం లేకుండా పరీక్షల నిర్వహణకు ప్రణాళిక. జగన్ ప్రభుత్వంలో 14,219 ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ. 1998, 2008 డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేసిన ప్రభుత్వం. ఈసారి ఉద్యోగాలు పొందిన వారికి ఎన్ఈపి 2020 ప్రకారం శిక్షణ. అదనమాట. అప్పులు తగ్గించి సంపద పెంచాం. ఓహో అవునా. బడ్జెట్పై చర్చలో ఆర్థిక మంత్రి బుగ్గన. చంద్రబాబు పాలనలో రెవెన్యూ వృద్ధి రేటు 6%, ఇప్పుడు 16%, 160% అండి. ఇప్పుడు కేంద్రం టీడీపీ సర్కార్ కంటే మేము చేసింది చాలా తక్కువ అప్పులే. కార్పొరేషన్ల ద్వారా సేకరించిన రుణాలు సైతం సభకు వెల్లడించాం. మేనిఫెస్టోను అమలు చేస్తున్నామని ఒప్పుకున్నందుకు లెఫ్ట్కు ధన్యవాదాలు. రైట్లో ఏదో జరిగి ఉంటుంది, అందుకే లెఫ్ట్ వాళ్ళు ఒప్పుకున్నారు. ఓకే, తర్వాత వైఎస్ఆర్సీపీ రాజ్యసభ అభ్యర్థులు ఖరారు. ఓకే, రాజ్యసభ నామినేషన్లు షురు. 3 రాజ్యసభ స్థానాల ఎన్నికలకు గెజిట్ నోటిఫికేషన్ విడుదల. నామినేషన్ల స్వీకరణ చివరి తేదీ ఈ నెల 15, అవసరమైతే ఈ నెల 27 ఎన్నికలు. ఒకవేళ ఎక్కువ మంది వేస్తే కనుక 27 ఎన్నికలు అంట. సో సీ వాటర్ నేతిబేర సర్వే, ఇండియా టుడే సీ వాటర్ అనేది నేతిబేర సర్వే, అదేమీ నమ్మొద్దు అని చెప్పి సాక్షిలో రాశారు. ఓన్లీ టైమ్స్ నౌలో వచ్చిన సర్వే మాత్రమే నమ్మని సాక్షి వాళ్ళు చెప్తున్నారు, అదే నమ్మండి. ఇక ఆంధ్రజ్యోతికి వెళ్తే మూడు మారుతోంది. టీడీపీ గెలుపు ఖాయం, వైసీపీ ఓటమి తథ్యం.
టీడీపీకి 45% ఓట్లతో 17 ఎంపీ సీట్లు, వైసీపీకి 41%తో 8 ఎంపీ సీట్లతో సరి. జనసేనను కూడా కలిపితే టీడీపీకి కూటమికి 52% ఓట్లు, బీజేపీకి 2% ఓట్లు వస్తాయని అంచనా. సో 2022 ఆగస్టు నుంచే పెరుగుతున్న టీడీపీ బలం. సో టీడీపీ జనసేన కలిపితే 50%కి పైగా, 52%కి పైగా ఓట్లు వస్తాయి. ఓన్లీ టీడీపీకే 45% ఓట్లు ఉన్నాయంట. జనసేనతో కలుపుకుంటే 50%కి పైగా ఓట్లు వచ్చి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందని నిన్న mood of the nation, India Today mood of the nation సర్వేలో చెప్పారనమాట. తర్వాత రాష్ట్రం కోసం తప్పదనిపిస్తోంది. ఎన్డీఏలో చేరికపై చంద్రబాబు మనోగతం. షాతో చర్చల సారాంశాన్ని సహచరులకు చెప్పిన అధినేత. జగన్ పాలనలో ఆంధ్ర దివాలా, అభివృద్ధి లేనే లేదు. మళ్ళీ పట్టాలెక్కించాలంటే కేంద్రం సహకారం తప్పనిసరి. పైగా రాజధాని కట్టాలి, పోలవరం పూర్తి చేయాలి, యువతకు ఉపాధి కల్పించాలి. ఇవన్నీ రాష్ట్రమే చేయలేదు. ఏ కేంద్రం చేస్తుందా? కేంద్రం చేస్తుందని ఏమైనా ప్రామిసరీ నోట్ ఇచ్చారేంటి? మేము చేస్తాము అని ఏమైనా నోట్ ఇచ్చారా? వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు కూడా చేయరు. వాళ్ళకి ఏమైనా కావాలంటే ఇక్కడ తీసుకుంటారు తప్ప వాళ్ళు ఇక్కడ నుంచి అవుట్ గోయింగే తప్ప ఇన్కమింగ్ ఉండదు. సో మళ్ళీ జగన్ వస్తే మీ భూములు కబ్జానే, పొలాలు స్థలాలన్నీ జగన్ సర్కారు గుప్పిట్లో, ప్రజల ఆస్తులు తాకట్టుకు వెనుకాడరు, కట్టుబట్టలు కూడా దోచేస్తారు. జాగ్రత్త, ఓటు అనే ఆయుధంతో తరిమి కొట్టండి. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తప్పారు. మట్టి చెంబిచ్చి వెండి చెంబు స్వాహ, పులి సింహం అంటూ స్వీయ ప్రచారం. బీజేపీ ముందు తొడగొట్టండి చూద్దాం. గుంటూరు ఏలూరు సభల్లో షర్మిల ఫైర్. సో షర్మిల గారు నాన్ స్టాప్ బ్యాటింగ్ అనమాట వైసీపీ మీద. ఆశాలపై దుశ్శాసన పర్వం. రాష్ట్రం కోసం ఇది చెప్పుకున్నాం. ఢిల్లీలో వాలిన జగన్, అమిత్ షా పిలుపు కోసం నిరీక్షణ. బాబుతో బీజేపీ చర్చలు జరిపిన మరుసటి రోజే జగన్ ఢిల్లీకి, నేడు ప్రధానితో సీఎం భేటీ. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీ, చెప్పానుగా ముగ్గురు కూడా ఢిల్లీ వెళ్ళారు, వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదాల కోసం ప్రయత్నిస్తున్నారు. తర్వాత సలహా కాదు శాంతం స్వాహ. ఎండీసీ సలహాదారుగా అదాని ఉద్యోగి, ఇప్పటికీ పాత బాసు సేవలోనే తరిస్తున్న వైను, దానికోసం సంస్థను ముంచేస్తున్న సలహాదారు. అధికారంలోకి రాగానే నియమించిన జగన్ ఔరా అనిపించేలా వేతనం, అలవెన్సులు. మధ్యప్రదేశ్ గనుల్లో ఏపీకి దక్కింది 0, అదానికేమో కళ్ళు చెదిరే లాభాలు దక్కేలా చక్రం. ఇంకో 3 నెలలు అదానీ గారికి తిరుగులేదు. అదానీ గారు మళ్ళీ ఇప్పుడు 10 బిలియన్లకు పైగా ఆస్తిపరుడు అయిపోయాడంట అదానీ గారు. నిన్నే ఒక వార్త చూశా. సో వాళ్ళ అంటే అటువంటి వాళ్ళకి ఆస్తులు సంపాదించడం పెద్ద కష్టమేమి కాదు, ఎందుకంటే కొన్ని రాష్ట్రాలు వాళ్ళ గుప్పెట్లో ఉంటాయి కదా, అందుకని అన్నమాట. సో ఇవి ఆంధ్రజ్యోతిలో వార్తలు చూసుకున్నాం. ఇవన్నీ కూడా వేరే దానిలో చెప్పినాయి కాబట్టి మొత్తానికి కార్పొరేట్ దిగ్గజ కంపెనీలు, ప్రైవేట్ సంస్థలు, ప్రభుత్వంలో పనిచేసే అధికారులు పెద్దలతో సాన్నిహిత్యం కోరుకుంటాయి. తమ పనులను చక్కబెట్టుకోవచ్చని ఆశపడతాయి. ఇందుకోసం ఎంతకైనా ఖర్చు పెడతాయి. వారి కోసం ఖరీదైన పార్టీలు, ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తుంటాయి. ఇక గిఫ్ట్లు సరే సరే. అయితే ఇది పాత పద్ధతి. ఇప్పుడు కొత్తగా మొదలైన పందా ఏమిటో తెలుసా? తమ దగ్గర పనిచేస్తున్న ఉద్యోగిని ప్రభుత్వ ఉద్యోగంలో కూర్చోబెట్టి కళ్ళు చెదిరే జీతం ఇతర అలవెన్సులు ఇప్పిస్తారు. ఇక తాము కోరుకుంటున్న పనులు సాఫీగా జరిగిపోయేలాగా చేసుకుంటారు. ఈ నయా పంధానం రాష్ట్రంలో అదానీ అద్భుతంగా అమలు చేసుకుపోతున్నారంట. అదానీ గారి గుప్పెట్లో మనం, అదానీ గారి గుప్పెట్లో మన ప్రకృతి సంపద, అదానీ గారి గుప్పెట్లో మన తీర ప్రాంతాలు, మన పోర్టులు, మన ఇసుక. సో ఇవి మూడు పత్రికల్లో ఉన్న వార్తలు. Thank you.